నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంటంటే మన సీక్వెల్స్ పరిస్థితి ఏంటి, మన Tollywood లో సీక్వెల్స్ ఏ మూవీ ఎప్పుడు వస్తాయి ఏంటి, వాటి విశేషాలు ఏంటి. ఒక పక్క దేవరా పార్ట్ టూ అంటున్నారు, సలార్ పార్ట్ టూ అంటున్నారు, పుష్ప త్రీ అంటున్నారు. వాటన్నిటి విషయాలు అయితే మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాం అనమాట. Devara part two, welcome to Chenchaiah Vlogs. Devara part two గురించి అయితే మనం ఇవాళ తెలుసుకుందాము. దేవరా పార్ట్ వన్ సినిమా దాదాపు నూట ఎనభై నాలుగు కోట్లకి అమ్ముడైతే రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయల వరకు వసూలు చేసి నిర్మాతలకైతే భారీ హిట్ని అయితే ప్రసాదించిందని చెప్పుకోవాలి. సో ఫస్ట్లో డివై టాక్ వచ్చినప్పటికీ సినిమా ఎటువంటి ఇది కాకుండా సినిమానైతే మాత్రం ప్రేక్షకులు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ అయితే మాత్రం నెత్తిన పెట్టుకొని పూజించారనే చెప్పుకోవాలి. సినిమా అయితే మాత్రం భారీ హిట్ అయితే పొందింది. సో దాంతో పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులకైతే మాత్రం ఇప్పటి వరకు అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదనే చెప్పుకోవాలి. రీసెంట్గా ఎన్టీఆర్ గారు నటించిన బాలీవుడ్ సినిమా కూడా అంతంత మాత్రమే ఆడడం వల్ల సినిమా నెక్స్ట్ సినిమా ఏంటి అనేది అందరిలో కూడా ఈగల్గా వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే మన ఎన్టీఆర్ గారిది ప్రశాంత్ నీల్ సినిమా అయితే మాత్రం డ్రాగన్ ఒక రేంజ్లో అయితే షూటింగ్ అయితే శరవేగంగా అయితే జరుగుతుంది. దాని తర్వాత దేవరా పార్ట్ టూ ఉంటుందని అయితే సమాచారం అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే కొరటాల శివ గారు ఆ సినిమా రిలీజ్ అయినప్పుడే ఎండ్ కార్డ్స్లో దేవరా పార్ట్ టూ ఉంటుందని చెప్పారు. ప్లస్ అది కాక అఫీషియల్గా అయితే రాలేదు, బట్ పార్ట్ టూ అయితే ఉండబోతోంది. డ్రాగన్ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ గారితో గ్రాండ్ రిలీజ్ అయితే ఉండబోతోంది. ఇకపోతే సలార్ పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ప్రేక్షకులు అయితే మాత్రం ఈగలుగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడప్పట్లో అయితే మాత్రం సినిమా ఉండబోవట్లేదు. ఎందుకంటే ప్రశాంత్ ప్రశాంత్ నీల్ గారు సలార్ పార్ట్ వన్ తీసినప్పుడు పార్ట్ టూ ఉంటుందని చెప్పిన మాట వాస్తవమే. బట్ ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ అయితే మాత్రం ఇప్పుడల్లా ఉండకపోవచ్చు అనే మాత్రం మాట అయితే వినబడుతుంది. ఎందుకంటే ప్రభాస్ గారు ఫుల్ బిజీగా అయితే ఉన్నారు ఇప్పుడు. ఫౌజీ సినిమా ఒక పక్క, స్పిరిట్ సినిమా ఒక పక్క, కల్కి పార్ట్ టూ ఒక పక్క, సో వరుస పెట్టి సినిమాలు అయితే మాత్రం ఫుల్ బిజీగా హడావిడిగా అయితే ఉన్నారనమాట. RebelStar Prabhas గారు, the Indian one and only biggest super star. ఆయన నటించబోయే సినిమాలు అయితే వరుసగా ఉన్నాయి. సో ఇవన్నీ అయిన తర్వాత మేబీ సలార్ పార్ట్ టూ అయితే ఉండబోవచ్చు, కానీ అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే లేదు. ఇకపోతే పుష్ప త్రీ సినిమా, పుష్పతో పుష్ప టూతో అల్లు అర్జున్ గారు వరల్డ్ వైడ్ ఎటువంటి సునామీ సృష్టించారో, కలెక్షన్ల సునామీ మనకందరికీ తెలుసు. పార్ట్ త్రీ ఉండబోతుందని రీసెంట్గా రవిశంకర్ గారు నిర్మాత, మైత్రి మూవీస్ నిర్మాత అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో Prabhas movie Salaar sorry Pushpa three movie ఉండబోతోందని అయితే ప్రకటించారు. బట్ పరిస్థితులు చూస్తా అంటే కనుక ఇంతవరకు Sukumar Ram Charan Mythri movies combination story line కూడా ఇంకా సెట్ అవ్వలేదు, ఇంకా MovieUpdates కూడా ఏమీ రాలేదు. ఇవన్నీ అయ్యాక పుష్ప త్రీ ఉంటుందని కరెక్ట్గా అయితే చెప్పలేం. బట్ పుష్ప త్రీ అయితే మాత్రం నిర్మాణ సంస్థ అయితే ప్రకటించిన మాట అయితే వాస్తవము, రెండు వేల ఇరవై ఎనిమిదిలో అయితే ఉండబోతోంది. సో ఇది ఈ మూవీ చిత్రాల పరిస్థితి. రాబోయే రోజుల్లో మరిన్ని మరిన్ని విశ్లేషణలు అయితే మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ హిట్ సినిమాలకే సీక్వెల్స్ చూసుకుంటా అన్నారు. రీసెంట్గా వచ్చిన రాజా సాబ్ కూడా పార్ట్ టూ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. అలాగే వీరమల్లు కూడా పార్ట్ టూ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఎప్పుడైనా సరే అపజయాలకైతే పార్ట్ టూలు వచ్చిన దాఖలాలు లేవు. హిట్ సినిమాలకే మాత్రం పార్ట్ టూలు అయితే వస్తూ ఉంటాయి, పార్ట్లు, సీక్వెల్లు. సో ఇవైతే సలార్ టూ పార్ట్ టూ, అలాగే పుష్ప త్రీ, అలాగే దేవర టూ సినిమాల అప్డేట్ అయితే మాత్రం మనం ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా తెలుసుకున్నాము. మరిన్ని వీడియోస్ కోసం మీరు Chenchaiah Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా మూవీ అప్డేట్స్ కావాలంటే మాత్రం మన సబ్స్క్రైబ్ కమెంట్లో అయితే మెన్షన్ చేయండి. తిరిగి మన నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాము. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs signing. Bye bye.